Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలోని నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ soan papidi లాంటి స్వీట్ రెసిపీని అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. దీనికోసము ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా ఇక్కడ నేను వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక కప్స్ అయితే తీసుకున్నాను, చిన్న సైజువి. సో ఇందులోకి ఇక్కడ నేను బాదము అలాగే పిస్తాను ఈ విధంగా లోపలైతే గార్నిష్ చేసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం దీనిపైన వేసామంటే మనకి దానికంతా కూడా పైన డెకరేషన్ లాగా చాలా బాగుంటుంది చూడటానికి. మధ్య మధ్యలో ఇలా ఈ నట్స్ కూడా ఇలా తగులుతూ ఉంటే కూడా సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ ఎన్నైతే చేస్తున్నానో దానికి తగ్గట్టుగా కప్స్ అయితే తీసుకొని ఇలా బాదం అయితే రివర్స్లోనే వేసుకొని పిస్తా పీసెస్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ పిస్తా లేకపోతే క్యాషూ నట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా ఒక మరొక బౌల్లోకి ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. హెల్తీగా మీరు కావాలనుకుంటే మైదాదైనా చేసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు ఇక్కడ మిల్క్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా కలిసేలాగా ఈ విధంగా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ మనము అరకప్పు గోధుమ పిండి, అరకప్పు మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాం కదా, అదే కప్పుతోని అరకప్పు వరకు ఇక్కడ నేను చక్కెరకి బదులుగా బ్రౌన్ షుగర్ అయితే యూజ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇది కరిగిపోయి మనకి కాస్త పాకం లేదా తీగ పాకం వస్తుంది కదా, ఆ స్టేజ్లోని ఈ విధంగా బాగా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందు కలిపెట్టుకున్న ఈ గోధుమ పిండి మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా. ఈ విధంగా చక్కగా అంతా కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఇదంతా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్యాన్కి అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా మనము కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకున్నామంటే ఇది రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మనము బౌల్స్లోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలా స్పూన్ తోటి మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు వరకు ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు అయితే ఈ విధంగా వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా వేసుకొని ఒక స్పూన్ సహాయంతో లేదా చేత్తో అయినా ఈ విధంగా మనము ఒక ఫింగర్ తోటి ఇలా మొత్తం ప్రెస్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకున్నామంటే ఇలా సెట్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అచ్చం soan papidi తిన్నట్లుగానే ఉంటుంది. సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.